తర్వాత నేను నేర్చుకున్నాను, నోట్ కూడా ప్రిపేర్ చేశాను. తర్వాత సెకండ్ సెషన్ నుంచి థర్డ్ సెషన్ వరకు మేడం మేడం గారు వచ్చారు, మాకు పెయింటింగ్ గురించి చెప్పారు. నేను ఆ, ఇక్కడ ఇచ్చిన వైట్ క్లాత్ పైన నేను పెయింటింగ్ వేసాను, కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత శారీస్ పైన కూడా మేము పెయింటింగ్ అనేది వేసాము. ఫస్ట్ శారీ పైన మేడం ఎలా వేయాలో మాకు బేసిక్ చెప్పారు. ఆ తర్వాత నేను కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఫోర్త్ సెషన్ నుంచి ఆ, మా అంటే ఇన్కంప్లీట్ వర్క్ ఉంటే నేను కంప్లీట్ చేశాను. అంటే లైక్ మగ్గం వర్క్ నాది కంప్లీట్ కాలేదు. సో ఆ పెండింగ్ ఉన్న వర్క్ మొత్తం కంప్లీట్ చేశాను. ఆ తర్వాత పెయింటింగ్ కూడా వేశాను. నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ఆర్సిటీ వారికి ధన్యవాదాలు.
Respected madam and my dear friends and my dear sister, good morning to everyone. Myself Rathod Vaishali. I am from X Road, Mandal వచ్చేసి Utnoor, district Adilabad. Milli full form most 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 important lesson learned yesterday. S B I full form State Bank of India. R S E T full form Rural Self Employment Training Institute. మాకు నిన్న క్లాస్ ఫస్ట్ సెక్షన్లో వచ్చేసి సార్ గారు క్లాస్ చెప్పారు ఇన్సూరెన్స్ గురించి. సెకండ్ సెషన్లో, ఫోర్త్ సెషన్లో మాకు మేడం గారు పెయింటింగ్ సారీ మీద వేసి చెప్పారు. సో నేను వేసిన, బాగా చాలా బాగా వచ్చింది. నేను మేడం గారు చెప్పేటప్పుడు నేను అనుకున్నా, అరే నేను కూడా వేస్తా అబ్బా ఇంటి కాడ, మంచిగా అనిపిస్తుంది, మా అమ్మ కూడా అంటే చాలా బాగా వస్తుందని అను అనుకున్నా, వేస్తానని అనుకున్నా. సో ఫోర్త్ సెషన్లో అయితే మేడం, ఫోర్త్ సెషన్లో బ్లౌజ్ మాది ఇన్కంప్లీట్ ఉండే, అయితే మేము కంప్లీట్ చేసాము. ఆ, ఇంకా నైట్ మొత్తం పెయింటింగ్ వేసినాం, black cloth and white cloth మీద వేసినాం. సో ఇచ్చిన అవకాశం ఇచ్చినందుకు ఆర్సీ వాళ్ళకి ధన్యవాదాలు.
Good morning madam, good morning sister, good morning friends. నా పేరు నివేదిత, నేను బోధ్ నుండి వచ్చాను. S B I full form State Bank of India. R S E T full form Rural Self Employment Training Institute. Mili full form most important lesson learned yesterday. నిన్న మాకు సారు స్వయం ఉపాధి ఉద్య ఉద్యమకర్త కర్త ల- లక్షణాలు, అర్హతల గురించి చెప్పారు. స్వయం ఉపాధి అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, దినసరి కూలీ అంటే వేజ్ ఎంప్లాయ్మెంట్. స్వయం ఉపాధిలో ఏమో ఆ, మనం ఏమనుకు అంటే మన సొంతంగా అనుకున్నది మనం చేసుకోవచ్చు. దినసరి వాళ్ళేమో ఆ, వాళ్ళు అనుకుని అనుకున్న వాళ్ళేమో వాళ్ళు వీ- వాళ్ళు చేయడానికి వీలుండదు. Thank you.
Good morning all. Good morning madam. Myself Pawai Chaitanya. I am from Hasnapur, Mandal Utnoor, District Adilabad. Milli full form, most important lesson learner yesterday. R C T full form, Rural Self Employment Training Institute. నిన్న మాకు క్లాస్లో సార్ వచ్చి మార్కెట్ సర్వే గురించి నేర్పారు. మార్కెట్ సర్వే అంటే అంటే మార్కెట్ అంటే ఏ వస్తువు కొనుగోలు చేసే స్థలాన్ని మార్కెట్ అంటామని ఆ క్లాస్లో తెలుసుకున్నాం. సర్వే అంటే ఆ మార్కెట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి. మార్కెట్ సర్వేలో మాకు ఫైవ్ ఫోర్ పి టైప్ అని నేర్పించారు. ఫోర్ పి అనగా first P price, second P place, third P product, fourth P promotion. Place అంటే మనం మార్కెట్ ఏ చోట ఎక్కడైనా పెట్టుకుంటే అది సక్సెస్ కాదు. ఆ మార్కెట్కి పెట్టుకునే కరెక్ట్ ప్లేస్ అనేది మనకు చాలా ముఖ్యం. సెకండ్ సెకండ్ ధర. ధర అనేది ప్రోడక్ట్ ఎట్లాంటిదో దాన్ని బట్టి ఎంఆర్పి అనేది ఉంటుంది. తర్వాత ప్రమోషన్. ప్రమోషన్ అంటే మనం ఇక్కడ పెట్టుకున్న బ్రాంచ్ని వేరే చోటకి వెళ్ళి షిఫ్ట్ చేయడం, అదే promotion. Thank you for giving this wonderful opportunity.
Good morning ma'am, good morning friends. నా పేరు సాగర్, మాది నిర్మల్ డిస్ట్రిక్ట్, విలేజ్ ఏమో అంబుగాం, మండల్ కుంటాల. నిన్న మార్నింగ్ సెక్షన్లో సార్ మాకు అకౌంట్ గురించి చెప్పారు, ఎలా అకౌంట్ని ఎలా డబ్బులు వేసుకోవాలో అని. సెకండ్ సెక్షన్లో ఏమో మేడం మాకు కుట్లు నేర్పించారు, నేర్చుకున్నాం. లోడ్ వర్క్ ఉండేది నాది, లోడ్ వర్క్ అయిపోయింది, ఒకటి ఉంది. థర్డ్ సెక్షన్లో ఏమో థర్డ్ సెక్షన్లో అన్ని కుట్లు నేర్చుకున్నాం, పెయింటింగ్ వేసినాం, నాది అయిపోయింది. బ్లాక్ క్లాత్ ఇవ్వలేదు మేడం, ఇవ్వలేను, రెడ్ క్లాత్ మీద అయిపోయింది, అది వేసేసిన. ఈ చిన్న అవకాశం ఇచ్చి నా చేతిలో.